idtv మన ఉనికి మన వాణి.
ఏపీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఒక పనికి శ్రీకారం చుట్టబోతోంది. నేపాల్లో ఏదైతే జరగకూడదో అది ఏపీలో జరుగుతుందేమో అనేది అక్కడ ప్రజల భయాందోళన. ఎస్, బాబు అండ్ టీమ్ ఈ సోషల్ మీడియాపై ఒక చట్టం తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. చట్టం తీసుకురావడం సాధ్యమేనా? తప్పుడు వార్తలు రాసినా లేకపోతే గనక చట్టం మీరి మాట్లాడినా కూడా దానికి తగ్గ చర్యలు, దానికి తగ్గ పనిష్మెంట్స్ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. ఏదైనా రాంగ్ న్యూస్ చెప్పినా లేకపోతే దుష్ప్రచారం చేసినా సరే వాటి మీద చర్యలు తీసుకోవచ్చు, లేదంటే వివరణ కోరచ్చు. వివరణ ఇవ్వని పక్షంలో కూడా కోర్టులో సబ్మిట్ చేయొచ్చు, కేసులు పెట్టచ్చు. లేదంటే కనుక రకరకాల నిబంధనలు ఉన్నాయి సోషల్ మీడియాకు సంబంధించి, వార్తాపత్రికలకు సంబంధించి. ఒక వార్తను తప్పుడుగా ప్రచారం చేసినా లేకపోతే ఒక వ్యక్తుల మీద దుష్ప్రచారం చేసినా కూడా నిజ నిజాలు నిర్ధారించుకొని చేశారా, ఏదో గుడ్డిగా చేస్తున్నారా, వాటి వెనకాల సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా, అభియోగం మోపేటప్పుడు లేకపోతే ఏది పడితే అది మాట్లాడకుండా కొన్ని నియమాలు నిబంధనలు ఉన్నాయి. అంతవరకు ఓకే, మనం వివరణ కోరచ్చు. వివరణ ఇవ్వని పక్షంలో, అది రుజువు కాని పక్షంలో, రుజువు చేయలేని పక్షంలో అవతల వారి మీద పరువు నష్టం దావా లాంటివి కూడా వేసి తగిన పరిష్కారం పొందొచ్చు. ఇంకా ముందుకు వెళ్తే కోర్టులో కేసు వేసుకొని వారికి తగిన శిక్ష పడేలాగా కూడా చేసుకోవచ్చు. అంతేకాని పూర్తిగా సోషల్ మీడియా మీద చట్టాలు తీసుకొని రావాలి అని అంటే, సోషల్ మీడియాని అణగదొక్కాలి అని అనుకుంటే మాత్రం ప్రజల స్వేచ్ఛను హరించడం అనే అర్థం. ఎస్, వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా అని అంటే స్వాగతించాలి. పొగిడినప్పుడు ఎలా తీసుకున్నామో మన తిట్లను లేకపోతే ప్రభుత్వ పనితీరును ప్రశ్నించినప్పుడు కూడా అదే రీతిలో తీసుకోగలగాలి, తీసుకోవాలి కూడా. ఎందుకంటే ప్రశ్నించడం ప్రజల హక్కు. అది సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నారా, లేకపోతే వాళ్ళ రాత ద్వారా ప్రశ్నిస్తున్నారా, లేకపోతే ఇంకొక మాధ్యమం ద్వారా ప్రశ్నిస్తున్నారా అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు, కానీ మీరు కాదు నిర్ణేతలు. సో ఒకవేళ నిజంగా సోషల్ మీడియా మీద చట్టం తీసుకొచ్చి నియమ నిబంధనలు కనుక పెట్టాలనుకుంటే కొంత నేపాల్ లాంటి పరిణామం చోటు చేసుకోకపోయినా తిరుగుబాటు మాత్రం తప్పదు. ప్రభుత్వ వ్యతిరేకత వస్తోంది అనే ఉద్దేశంతో నోరు నొక్కేయాలని అనుకుంటే అది అసాధ్యం. వాళ్ళు సోషల్ మీడియా కాకపోతే ఇంకో మాధ్యమాన్ని ఉపయోగించుకొని ముందుకు వస్తారు, వాళ్ళు చెప్పాలనుకున్నది చెప్తారు. చట్టాలు తీసుకురావటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదంటున్నారు. కాబట్టి బాబు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా లేదా తను అనుకున్న విధంగానే సోషల్ మీడియాల మీద ఒక చట్టాన్ని రూపొందించి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదో నిర్ణయిస్తారా చూద్దాం. అలా గనక చేస్తే నేపాల్ అంత పరిస్థితి కాకపోయినా దాంట్లో సగమైన ఇంపాక్ట్ ప్రభావం ఆంధ్రాలో వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇది ఏపీ ప్రభుత్వం సోషల్ మీడియా మీద తీసుకురావాలనుకుంటున్నటువంటి ఒక చిన్న నిర్ణయం. చూద్దాం ఆ నిర్ణయం ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel. మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి.